హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ కనిపిస్తున్న మొక్క ఏంటంటే మీ అందరికీ తెలిసిన మొక్కే, తులసి మొక్క అన్నమాట. ఈ తులసి మొక్కలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి విష్ణు తులసి, రెండు శివ తులసి. ఈ మొక్క అయితే విష్ణు తులసేనండి. ఎందుకు అంటే ఆకులు బాగా ఎక్కువ గ్రీన్ ఉంటాయి, ఈ కాడ కూడా తెల్లగా ఉంటుంది. గమనించండి, కనిపిస్తుంది కదా, తెల్లగా ఉంటుంది. అదే శివ తులసి అయితే ఈ కాడ మొత్తము కొంచెం లైటు మనకి వంగ వంకాయ కలర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి పర్పుల్ కలర్లో ఉంటుంది కాడ అయితే. ఆకులు మాత్రం కొంచెం ఇంత గ్రీన్ అయితే ఉండవు, అవి కొంచెం సన్నగా పొడవుగా ఉన్నట్టుంటాయి. కానీ తులసి మొక్కని మాత్రం గుర్తుపట్టవచ్చు. కాబట్టి ఇవి రెండు వేరు వేరు అన్నమాట. అంటే ఈ మొక్క ప్రాధాన్యత ఏంటి అంటే ఈ మొక్కలో ఎక్కువ ఆయుర్వేదిక సుగుణాలు ఉన్నాయి. ఈ ఆయుర్వేదిక సుగుణాలు ఉన్నప్పుడు ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చిన్నప్పుడు నాకు చాలా ఇష్టం, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళల్లో ఉంటే మొక్క, తులసి మొక్క. మా అమ్మని అడిగా నేను, మా మనం తులసి మొక్క పెంచుకుందామా అని. అంటే వాళ్ళ ఇంట్లో ఎలా ఉండేదంటే ఒక తులసి కో కోటలాగా, అంటే ఒక చిన్న దానికి స్తంభంలాగా కట్టి ఆ మొక్కలో వేసి ఆ మొక్క వేసి ఆ చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారు పూజలు చేస్తూ. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఎక్కువ పూజలు చేసేవాళ్ళం కాబట్టి మా ఇంట్లో ఉండేది కాదు. అందుని బట్టి మా అమ్మగారిని అడిగాను నేను, మా ఇలా మనం తులసి మొక్క వేసుకుందామా అని. అంటే మా అమ్మగారు ఏం చేశారంటే మా నాన్నగారిని అడిగారు. మా నాన్నగారిని అడిగితే మా నాన్నగారు ఏం చెప్పారంటే, మనకి ఆ మొక్క వేయటానికి ఆనమాలు లేదు అన్నారంట. అంటే అమ్మ నాకు చెప్పింది, మా మనం వేయకూడదంట ఈ తులసి మొక్కని, ఆనవాళ్ళు లేదు అని నాన్న చెప్పారు నాన్న చెప్పారు. అప్పుడు నాకు ఆనవాళ్ళు అంటే ఏంటి అంటే మొక్క వేసుకోవడానికి కూడా ఆనవాళ్ళు కావాలా అనిపించింది. ఎందుకు ఏంటి అని అడిగే ఆలోచన విధానం కానీ అంత పరిపక్వతగా నాకు లేదు. కానీ చాలా చాలా ఇష్టం నాకు తులసి మొక్క మా ఇంట్లో ఉండాలి అని. ఎన్నేళ్ళ పాటు మా ఇంట్లో తులసి మొక్క లేదంటే దగ్గర దగ్గరగా నాకు నలభై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మా ఇంట్లో తులసి మొక్క లేదండి. అంటే ఒక జనరేషను సగం బడ అయిపోయిన దాకా కూడా మా ఇంట్లో తులసి మొక్క లేదు. ఎందుకంటే ఎక్కువ ఇది కొంతమంది కుటుంబాల్లో మాత్రమే ఉండే, అందరిలలో మాత్రం ఈ మొక్క ఉండటానికి ఆస్కారము ఉండేది కాదన్నమాట. ఎందుకంటే ఒకటే మాట చెప్పేవాళ్ళు, ఉండకూడదు. నాకు ఒక డౌట్ వచ్చేది, ఎందుకు ఉండకూడదు అంటే ఇదేంటంటే మనకి జలుబు చేసినప్పుడు ఈ ఆకుల్ని నాలుగైదు మీకు అనిపిస్తూ ఉండొచ్చు, ఏంటి తులసి మొక్క ఇంత ఎవరింట్లో వాళ్ళు పెంచుకోకూడదా, నిజమేనా అని మీకు డౌట్ రావచ్చు. నిజమేనండి. ఎందుకంటే నా జీవితంలో జరిగిన విషయాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే ఆ రోజుల్లో ఈ తులసి మొక్క అనేది చాలా ఖరీదైనది, తర్వాత వచ్చేసి చాలా ప్రత్యేకమైనది, పైగా అందరి ఇళ్ళల్లో ఉండకూడదు అనేది ఒక నిజంగా ఆ రోజుల్లో ఒక కట్టడి చేసి ఉంటారు. అంటే ఒక నియమం, ఇది చేయకూడదు అంటే చేయకూడదు అనేది. మరి మా తాతయ్య నాయనమ్మ మా నాన్నగారికి చెప్పు ఉండొచ్చు, మా నాన్నగారు మా అమ్మగారికి చెప్పారు, మరి మా అమ్మగారు నాకు చెప్పారు. సో కాబట్టి నాకేమో ఈ మొక్కను పెంచుకోవాలని ఇష్టం, కానీ ఎందుకు పెంచుకోవాలని కూడా నాకు తెలియదు. కాబట్టి ఈ రోజున నేను ఒక వయసుకు వచ్చి నేను ఒక పరి పరిపక్వత చెందిన తర్వాత నా అనుభవాలను బట్టి దీని గురించి తెలుసుకున్నప్పుడు దీంట్లో ఎక్కువ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, మంచి ఆక్సిజన్ లెవెల్స్ ఇస్తుంది. సో కాబట్టి మన ఇంట్లో పెట్టుకుంటే ఏమన్నా క్రిములు కీటకాలు రాకుండా ఉంటాయి అనేది నేను తెలుసుకున్నా. అంటే ఆ రోజుల్లో చూసినప్పుడు అంటే మా నాన్నగారు మా అమ్మగారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎవరు ఏ ఇంట్లో పడితే ఆ మొక్క ఉండేది కాదన్నమాట. ఆ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉండేవి అంటే ఎక్కువ కలరా, మచూచి, మరి చాలా భయంకరమైన వ్యాధులు ఉంటా ఉండేవి. అలాంటిది ఈ సైంటిఫిక్ రీజన్ ఉన్న మరి ఈ మొక్క కొందరిళ్లల్లోనే ఉంది అంటే వాళ్ళకి తెలియకనా, ఈ మొక్క గుణాలు సుగుణాలు తెలియకనా, ఒకవేళ తెలిసి కూడా అందరికి ఇవ్వకూడదు, మనము ఆధిక్యంగా ఉండాలి, మనమే బాగుండాలి అన్న ఒక ఉద్దేశంతో చేశారో నాకైతే తెలియదు. కానీ మరి మనకు తెలిసిన మంచిని మనం పది మందికి పంచాలి అనేది మన పూర్వీకులందరూ చెప్తున్నది, చేస్తూ వస్తున్నది. కానీ ఆ రోజుల్లో ఈ చిన్న మొక్క దగ్గర మరి రాజకీయం చేసిన వాళ్ళు లేరా అంటే ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే నేను తెలుసుకున్న నిజాలలో ఈ మొక్క కొందరి ఇళ్లలోనే ఉండాలి, ఇంకా వేరే ఇళ్లలో ఉండకూడదు అనేది ఒక భయంకరమైన వాళ్ళకి ఉన్న చెడ్డ ఆలోచన అన్నమాట. సో కాబట్టి ఈ రోజున అందరూ తెలుసుకుంటూ ఉన్నారు, మరి మంచి ఏదో చెడేదో, మంచి మొక్క ఏదో పిచ్చి మొక్క ఏదో అనేది మనం ఇప్పుడు రోజున తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆ రోజుల్లో మరి ఒకరు ఏది చెప్తే, ఇది నువ్వు చేయకూడదని ఎవరైతే చెప్తే ఎందుకు చేయకూడదు, ఏంటి అని ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు. ప్రశ్నిస్తే ఆ రోజుల్లో చాలా శిక్షలు ఉండేవి అన్నమాట. కాబట్టి మనము ఆ ప్రశ్నించి ఆ శిక్షకి ఎందుకు మనము గురి అవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో మరి చాలామంది కూడా మరి పురుషులు కూడా నోరెత్తడానికి అవకాశం ఉండేది కాదన్నమాట. కాబట్టి ఒక చిన్న మొక్కకి ఇంత చరిత్ర ఉన్నది అంటే మరి అప్పుడున్న రోజుల్లో ఇంకా ఎన్ని విషయాలకి ఎంత చరిత్ర ఉండుంటుందో మీరు ఒక్కసారి గమనించండి. కాబట్టి అంబేద్కర్ గారు ఊరికే రాయలేదండి రాజ్యాంగాన్ని. కాబట్టి ఒక చిన్న మొక్క దగ్గర చూపించిన పార్షాలిటీ కావచ్చు, అంటే ఇది మా ఇళ్లల్లోనే ఉండాలని ఒక చెడ్డ మనస్తత్వం కావచ్చు. కాబట్టి ఒక చిన్న మొక్క దగ్గర చేసిన రాజకీయం అనేది అంటే ఒకరిని తక్కువ చేసి చూడటం అనే ఒక ఆలోచన విధానం అనేది కానీ, మరి రాజ్యాంగం అనేది ప్రతి మనిషి వారి హక్కులు, వారు జీవించే హక్కు, వారు చదువుకునే హక్కు, మరి వారు మాట్లాడే హక్కు, మరి వారికి ఏమైతే ఏమేం పొందాలో వారి జీవన విధానానికి, మరి నివాసాలు కట్టుకునే హక్కు, మరి వారు జాబులు చేసే హక్కు, స్త్రీలు చదువుకునే హక్కు, స్త్రీలకి ఓటు హక్కు, ఇలా ఎన్నో మరి భారత రాజ్యాంగం ద్వారా మరి మన అంబేద్కర్ గారు ఇచ్చారన్నమాట. అంబేద్కర్ గారిని కొంతమందే గౌరవిస్తారు, అందరూ గౌరవించరు. కానీ ఆయన రాసిన మరి రాజ్యాంగాన్ని మాత్రము అందరికీ అనుకూలమైన పరిస్థితుల్లో అనుకూలపరుచుకుంటారు. సో కాబట్టి నా ఈ చిన్న మొక్క దగ్గర జరిగిన రాజకీయము పెద్ద పెద్ద వాటిల్లో ఆస్తుల దగ్గర కావచ్చు, మరి మనుషుల్ని తక్కువ చేసి మరి దూరం పెట్టిన పరిస్థితులు కావచ్చు, ఎన్నో చూసుంటారు కదండి మన పెద్దవారు. కాబట్టి మనం అవన్నీ చూడలేదు, నేను చూడలేదు. కానీ ఈ రోజున మరి నేను ఎలాంటి వాటికి అంటే ఒక మనిషిని చులకనగా చూసే స్వభావం ఉన్న కలిగిన వ్యక్తుల మధ్య నేను నివసిస్తున్నాను. కాబట్టి మనం ఎంత మంచిగానా ఉండండి. మరి మా ఈ మొక్కలాగే ఈ మొక్క ఈ మొక్కకి ఏమి తారతమ్యాలు లేవు. ఏ ఎవరి మొక్క తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెంచుకుంటే చక్కగా పెరిగిద్ది. ఈ మొక్కకు లేవు, కానీ మన మనుషులకు ఉన్నాయండి. మాట్లాడలేని మొక్కకు మాత్రము ఎలాంటి ఆ చెడ్డ స్వభావం కానీ, ఒకరింట్లో ఉంటే మంచి వాసన, ఇంకొకరింట్లో ఉంటే చెడ్డ వాసన ఇచ్చే స్వభావం ఈ మొక్కకు లేదు. కానీ దేవుడు ఏమిచ్చాడంటే ఆజ్ఞ, నువ్వు నీకు ఈ సుగుణం ఉంది, ఈ సుగుణం నువ్వు ఎక్కడున్నా కూడా వికసించాల్సిందే అని చెప్పాడు దేవుడు. దేవుడిచ్చిన మాటను మాత్రమే మరి దేవాతి దేవుడు చెప్పిన మాటని మొక్క మరి వింటుంది. కానీ మనుషులు మాత్రమే చెడ్డ స్వభావాలు, చెడ్డ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది నా అనుభవం అండి. వీటి గురించి ఇంకా చాలా వివరించవచ్చు, కానీ అది ఎటు ఎంత దూరం వెళ్తుందో తెలియదు. కానీ ఇది ఈ మొక్క వరకు నాకున్న అనుభవాన్ని బట్టి నాకు జరిగిన సంఘటనలే నేను మీతో పరిచయం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి దాంట్లో చూసుకుంటా వెళితే మంచి చెడులు రెండూ ఉంటాయి. కానీ మనం మంచినే తీసుకోవాలి, చెడును వదిలేయాలి. ఈ మొక్క కూడా మరి ఆక్సిజన్ని, మంచి ఆక్సిజన్ని, ప్రాణవాయువుని మనకు వదిలిపెట్టి తను మాత్రము మనము పీల్చి వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ని మాత్రమే తీసుకుంటుంది. అందుకే మౌనంగానే ఎదగమని మొక్క మనకు చెబుతుంది అన్నట్లు ఒక కవిగారు రాశారు. కాబట్టి మనం మొక్కలను చూసి అది చిన్నదా పెద్దదా, మొక్కలా చెట్ల తీగల అని కాకుండా ఒక్కొక్క మొక్కని చూసినప్పుడు, ఒక్కొక్క చెట్టును చూసినప్పుడు మనం చాలా పాఠాలు నేర్చుకోవాల్సి ఉందన్నమాట. ఈ మొక్క మౌనంగానే ఉంది, కానీ ఎంతో ఈ మొక్కను చూసినప్పుడు ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చు. అలాగే మన జీవితాలను చూసినప్పుడు ఇంకొకరు మన నుంచి మంచి నేర్చుకోవాలి తప్ప చెడుని నేర్చుకోకూడదు. సో కాబట్టి మనం వీలైనంత వరకు మనల్ని మనం సరిచేసుకుంటూ మనం.